హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే మొట్టమొదటి ఆషాఢ బుధవారం. ఒక గ్లాస్ పసుపు నీళ్ళతో ఇలా చేస్తే చాలు, లక్షలు కాదు కోట్లు వస్తాయి. రాత్రికి రాత్రే మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. రాత్రికి రాత్రే మీరు ధనవంతులుగా మారిపోతారు. మీ కష్టాలు తీరి మీరు కుబేరులుగా మారిపోతారు. కనుక ఆషాఢ బుధవారం రోజు పసుపు నీళ్లతో అందరూ ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం వలన చాలా త్వరగా ఫలితాలు వస్తాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంట్లో ఉండే దరిద్రాలు, దోషాలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పసుపు చాలా శుద్ధి అయిన పదార్థం. పసుపును లక్ష్మీదేవికి, గణపతికి ప్రతీకగా పరిగణిస్తారు. భారతదేశంలో పసుపును మంగళకరమైనదిగా భావించి పవిత్రంగా చూసుకుంటారు. ఏ శుభకార్యాలకైనా పండగలకైనా ముందుగా సిద్ధం చేసుకునేది పసుపు. పసుపును సంస్కృతంలో హారిద్ర అంటారు. పసుపును అన్ని శుభకార్యాలలో వినియోగిస్తారు. పసుపు సౌభాగ్యానికి చిహ్నం. ఈ కారణం చేతనే సుమంగళులు తన భర్త శుభం కోరుతూ మాంగళ్యానికి పసుపును ఉంచి నమస్కరిస్తూ ఉంటారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపు రాస్తారు, ముఖానికి కూడా పసుపును దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా చిటికెడు పసుపును వేయకుండా ఉండరు. పసుపు ఒక విధంగా సర్వరోగ నివారిణి. ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాను దరిచేరనివ్వదు. మన పూర్వీకులకు పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిటికాలలో పసుపును బాగా వాడేవారు. ఇప్పటికే మన ఇండ్లలో పెద్దవారు ఇంట్లో ఎవరికైనా చిన్న దెబ్బ తగిలింది అంటే వెంటనే పసుపు తీసుకొని వచ్చి అక్కడ అద్దేస్తారు. పసుపులో ఉండే ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాదు, ఆడపిల్లలు పుష్పవతి అయినప్పుడు ఆ పిల్ల చేత పసుపును ఉండలాగా చుట్టి తినిపించే సాంప్రదాయం కూడా మనకు ఉంది. పసుపును నీటిలో కలిపితే పసుపు నీళ్ళు రెడీ అయిపోతాయి. పసుపు నీళ్లు చల్లడం వలన ఇల్లంతా పవిత్రమైపోతుంది. అవి పసుపు నీళ్లను మన తల మీద చల్లుకుంటే మనం కూడా శుద్ధి అయిపోతామని అందరూ నమ్ముతూ ఉంటారు. అయితే ఇటువంటి పసుపు నీళ్లతో ఆషాఢ బుధవారం రోజు ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే ఎటువంటి సమస్యలు అయినా సరే తొలగిపోతాయి. ధన సమస్యలు కూడా తొలగిపోతాయి. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి అని సిద్ధశాస్త్రం చెబుతుంది. మరి ఆషాఢ బుధవారం రోజు పసుపు నీళ్లతో ఏమి చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక పిల్లవాడికి వినాయకుడు ఎలా కనిపించాడో తెలిపే పవిత్ర కథను విందాం. పూర్వం అనంతుడు అనే ఒక అతనికి వీరేంద్రుడు అనే ఒక కొడుకు ఉండేవాడు. గడిచిన రెండు రోజులుగా వీరేంద్రుడు దిగులుగా ఉంటున్నాడు. గదిలోనికి వెళ్ళి ప్రతిసారి అద్దం ముందు నిలబడి తన ముఖాన్ని చూసుకుంటున్నాడు. మళ్ళీ దీనంగా వచ్చి అరుగు మీద కూర్చుంటున్నాడు. అనంతుడు వీరేంద్రుడిని గమనించాడు. వీరేంద్ర, బాధగా కనపడుతున్నావు, పైకి పైగా బడికి వెళ్ళటం లేదు, కారణం ఏమిటి అని అడిగాడు తండ్రి. నాన్న, నా స్నేహితులు నా కుడి బుగ్గ మీద ఉన్న నల్ల మచ్చను చూసి మచ్చోడా అని పిలుస్తూ వెక్కిరిస్తూ ఉన్నారు. నాకు ఏడుపు వస్తుంది, అందుకే బడికి వెళ్ళడం లేదు అని బాధగా అన్నాడు వీరేంద్రుడు. అప్పుడు అనంతుడు, నువ్వు అవేమీ పట్టించుకోకుండా ఉండు, వాళ్లకు అప్పుడు నోరు నొప్పి పుట్టి ఇక అనడం మానేస్తారు అని సర్ది చెప్పాడు. కానీ వీరేంద్రలో బాధ తగ్గలేదు. అప్పుడు అనంతుడు కొడుకు బాధ తగ్గించడం కోసం, రేపు వినాయక చవితి కదా, మట్టితో వినాయకుడి బొమ్మలు చేద్దాం, నీకు ఇష్టం కదా అన్నాడు. నాకు బాధగా ఉంది నాన్న, నేను రాలేను, బొమ్మలు చేయలేను అంటూ తిరిగి గదిలోనికి వెళ్ళిపోయాడు వీరేంద్రుడు. గదిలో ఉన్న వినాయకుడిని చూడగానే ఆశ్చర్యపోయాడు. గది అంతా మెరిసిపోతుంది. అసలైన వినాయకుడి ప్రత్యక్షమై దిగులుగా కూర్చున్నాడు. అప్పుడు వీరేంద్రుడు వినాయకుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, మీరు నిజంగా మీరేనా అని ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు. అవును వీరేంద్ర, నేను వినాయకుడిని, కానీ నా బాధ నీకు చెప్పుకోవాలని ఇలా వచ్చాను అన్నాడు వినాయకుడు. దేవుడివైన నీకు బాధలా అని మళ్ళీ ఆశ్చర్యపోతూ అడిగాడు వీరేంద్రుడు. బాధపడే కొద్దీ బాధలు పెరుగుతున్నాయి, అదే నా బాధ. చిన్నప్పుడు మా అమ్మ పార్వతి గుమ్మం దాటి లోపలికి ఎవరిని రానివ్వద్దని నన్ను కాపలాగా పెట్టింది. అమ్మ మాట విన్న నేను మా నాన్న శివుణ్ణి కూడా అడ్డుకున్నాను. ఇందులో నా తప్పు ఏమైనా ఉందా అని వినాయకుడు వీరేంద్రుడిని అడిగాడు. మీ కథ నాకు తెలుసు స్వామి, ఇందులో మీ తప్పేమీ లేదు అని బదులిచ్చాడు వీరేంద్రుడు. చాలా బాగా చెప్పావు, కానీ నాన్న కోపానికి నా అందమైన తల నేలకూలింది. ఏనుగు తల నాకు శాశ్వతమైంది. తప్పు చేయకపోయినా తలను పోగొట్టుకున్నాను, అందుకే బాధపడుతున్నాను అని చెప్పాడు వినాయకుడు. అప్పుడు వీరేంద్రుడు, స్వామి, తల మారిందని బాధపడకండి. మీ ప్రమేయం లేకుండా మారిన తల గురించి బాధపడడం దేనికి? ఆటంకాలను తొలగించి విజయాలను కలిగించే దైవం మీరు. అందుకే ఏ శుభకార్యం చేపట్టినా ముందుగా మీకే పూజలు చేస్తాం. మేము ఎన్ని లోకాలు తిరిగినా రాని ఫలితం తల్లిదండ్రుల చుట్టూ తిరిగితే వస్తుందని నిరూపించారు. అమ్మా నాన్న విలువను ఈ లోకానికి చాటి చెప్పారు. చిట్టు ఎలుకను వాహనంగా చేసుకున్నారు. అల్పజీవులను ఆదరించి అన్ని జీవులను సమానంగా చూడాలని సందేశమిచ్చారు. గణాలకు అధిపతి అయిన గణపతి మీరు భక్తుల బాధలను తీర్చే మీరు బాధపడకూడదు. నాన్న మీ గురించి నాకు అంతా వివరించారు. నేను చెప్పిందంతా నిజమే కదా స్వామి అని వినాయకుని ముందు వినయంగా నిలబడి చేతులు జోడించాడు వీరేంద్రుడు. వీరేంద్రుడి మాటలు విన్న వినాయకుడు ఒక్కసారిగా పగలబడి నవ్వాడు. అప్పుడు వీరేంద్రుడు, తప్పుగా మాట్లాడానా స్వామి, ఎందుకు నవ్వుతున్నారు అని కొంచెం బాధపడుతూ అడిగాడు. దానికి వినాయకుడు, నా తల మారిందని నన్ను బాధపడవద్దు అని చెప్పావు సరే, మరి నీ బుగ్గ మీద ఉన్న చిన్న నల్లమచ్చ ఉందని బాధపడుతున్నావు, బాధపడవచ్చునా అని వినాయకుడు వీరేంద్రుడిని అడిగాడు. అలా అడిగేసరికి ఆలోచనలో పడ్డాడు వీరేంద్రుడు. చూడు వీరేంద్ర, లావుగా ఉన్నానని చంద్రుడు నన్ను వెక్కిరించాడు. కానీ తర్వాత తన తప్పు తాను తెలుసుకున్నాడు. అలా నిన్ను వెక్కిరించి వెక్కిరించిన వారే తన తప్పులు తెలుసుకుంటారు. కానీ మనం బాధపడి సమయాన్ని వృధా చేసుకోకూడదు. నీకు ఇది చెప్పాలని ఇలా వచ్చాను, బాధపడినట్లుగా నటించాను అని అసలు విషయం చెప్పాడు వినాయకుడు. వినాయకుడి మాటలలో వీరేంద్రుడిలో మార్పు మొదలైంది. బాధ పూర్తిగా తగ్గిపోయింది. నా కోసం వచ్చారు, బాధ తగ్గించారు అంటూ మళ్ళీ చేతులు జోడించి నమస్కారం పెట్టాడు వీరేంద్రుడు. వీరేంద్ర విజయోస్తు అంటూ దీవించి మాయమయ్యాడు వినాయకుడు. స్వామి అంటూ ఒక్కసారిగా అరుస్తూ మంచంపై నుంచి లేచాడు వీరేంద్రుడు. అది కల అని తెలుసుకున్నాడు. అద్దం దగ్గరకు పోలేదు. మంచం దిగి నేరుగా అరుగు మీదకు వెళ్ళాడు. అక్కడ నాన్న మట్టితో చేసిన వినాయకుడి బొమ్మలను చూశాడు. నాన్న బడికి వెళ్తాను, మట్టితో చేసిన వినాయకుడి బొమ్మలతోనే పూజ చేయమని నా స్నేహితులకు చెప్తాను. మీరు చేసిన ప్రమిదల్లో కొన్ని వారికి ఉచితంగా ఇస్తాను అని హుషారుగా అన్నాడు వీరేంద్రుడు. చాలా సంతోషం వీరేంద్ర, నీలో మార్పు రావడానికి కారణం అని అడిగాడు అనంతుడు. వినాయకుడు నాన్న అని చేతుల్లో ఉన్న మట్టి వినాయకుడి బొమ్మలను చూపిస్తూ వీరేంద్రుడు బదులిచ్చాడు. ఇక వీడియోలోకి వస్తే ఆషాఢ బుధవారం అంటే వినాయకుడికి ఎంతో ఇష్టమైన రోజు కనుక ఆషాఢ బుధవారం రోజున చక్కగా వినాయకుడిని పూజించండి. లేదా కొబ్బరి నూనెతో దీపారాధన అయినా సరే చేయండి. మా సంపాదన పెరగాలి, మా కష్టాలు తీరాలి అని కోరుకునేవారు ఈ బుధవారం రోజు చక్కగా ఒక గ్లాసుడు మంచినీళ్ళు తీసుకొని ఆ నీటిలో ఒక స్పూన్ పసుపును కూడా కలపండి. అంటే గాజు గ్లాసు కానీ, స్టీలు గ్లాసు కానీ, ఇత్తడి గ్లాసు కానీ ఇలా ఏదో ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో పోయండి. ఆ నీటిలో స్పూన్ పసుపును కూడా కలపండి. ఆ తర్వాత ఈ నీటిలోనే కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా వేయండి. పసుపు కర్పూరం నీటిలో బాగా కలిసేలాగా మిక్స్ చేయండి. తర్వాత ఈ పసుపు నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంటిలో బెడ్రూమ్లో బెడ్ కింద పెట్టి వదిలేయండి. నలభై ఎనిమిది గంటల పాటు ఈ పసుపు నీటిని అలా వదిలేయండి. నలభై ఎనిమిది గంటల తర్వాత ఈ గ్లాసులోని నీటిని తీసి ఏదైనా పూల చెట్టుకు కానీ పిచ్చి చెట్టుకు కానీ పోసేయండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లోని దుష్ట శక్తులు, నెగటివ్ ఎనర్జీ, ధన సమస్యలు, కష్టాలు, బాధలు, సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ పరిహారం ఒక్కసారి చేస్తే సరిపోతుంది. కానీ మీకు చేయాలనిపిస్తే మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు. అలా మళ్ళీ మళ్ళీ చేయటం వలన మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు పోతాయి. ధనం నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. కనుక మీరు కూడా ఆషాఢ బుధవారం రోజు పసుపు నీళ్లతో ఈ పరిహారం చేసి ధన లాభాన్ని పొంది సంతోషంగా జీవించండి. రేపు ఆషాఢ బుధవారం రోజు వినాయకుడి ఫోటో వెనుక ఈ ఆకును పెడితే చాలు, వరదలాగా డబ్బు వచ్చి పడుతుంది. తీరని సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య నుండి బయటపడతారు. తీరని కోరికలు ఉంటే వెంటనే తీరిపోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఆ విఘ్నేశ్వరుడే మీ దగ్గరకు పంపుతాడు. కేవలం ఈ ఆకును వినాయకుడి ఫోటో వెనుక పెడితే చాలు, అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. సాధారణంగా అందరి ఇళ్లలో వినాయకుడి ఫోటో అయితే మాత్రం ఉంటుంది. ప్రాచీన కాలం నుండి ప్రపంచవ్యాప్తంగా పూజలు అందుకుంటున్న ఘనత గణపతికే సొంతం. ఎవరు ఏ కార్యక్రమాన్ని ప్రారంభించాలన్నా ముందుగా ఆయన అనుమతి తీసుకోవాల్సిందే, ఆశీర్వాదం పొందవలసిందే. సహజంగానే గణపతి ధోరణి నిదానమే ప్రధానమన్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు చూసినా ప్రశాంతతకు ప్రతిరూపంగా కనిపించడం వల్లనే అంతా ఆయన చుట్టూ తిరుగుతూ ఉంటారు. పిల్లలు మొదలు పెద్దల వరకు అంతా ఆయనను ఇష్టపడుతూ ఉంటారు. బాలగణపతి, తరుణ గణపతి, భక్తి గణపతి, వీర గణపతి, శక్తి గణపతి, ద్విజ గణపతి, సిద్ధి గణపతి, ఉచ్ఛిష్ట గణపతి, విఘ్నరాజ గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి, భువనేశ గణపతి, నుత్త గణపతి, ఊర్ధ్వ గణపతి, ప్రసన్న గణపతి, హేరాంబ గణపతి, విజయ గణపతి, ఏకాక్షర గణపతి, వరద గణపతి, త్రేక్షణ గణపతి, క్లిక్త ప్రసాద గణపతి, ఏకదంత గణపతి, త్రిష్ట గణపతి, ఉత్తాండ గణపతి, జ్ఞాన విమోచన గణపతి, దుండి గణపతి, ద్విముఖ గణపతి, త్రిముఖ గణపతి, సింహ గణపతి, యోగ గణపతి, దుర్గా గణపతి, సంకష్టహర గణపతి, ఉన్మత్త గణపతి, హారిద్ర గణపతి, ఇలా గణపతి అనేక రూపాలలో భక్తులకు దర్శనమిస్తాడు. ఇలా గణపతికి ఎన్ని రూపాలు ఉన్నప్పటికీ గణపతి రూపం ఎలా ఉన్నా తమకు అపురూపమే అన్నట్లుగా భక్తులు నిత్యం ఆయనను ఆరాధిస్తూ ఉంటారు. ఆయన అనుగ్రహానికి పాత్రులవుతూ ఉంటారు. రకరకాల గణపతి ఫోటోలను పెట్టి పూజిస్తూ ఉంటారు. అయితే మీ ఇంట్లో ఇలాంటి గణపతి ఫోటో ఉన్నా సరే, అంటే ఏ రూపంలో ఉన్న గణపతి ఫోటో ఉన్నా ఆషాఢ బుధవారం రోజు ఆ ఫోటో వెనుక ఈ ఆకు పెడితే చాలు, వద్దన్న ఐశ్వర్యం వచ్చి పడుతుంది. కొంతమంది గణపతి ఫోటోను సింగిల్గా ఉన్న ఫోటో తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు. మరికొంతమంది లక్ష్మీదేవితో కలిసి ఉన్న ఫోటో పూజా గదిలో పెట్టుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది పార్వతీ పరమేశ్వరులతో ఉన్న గణపతి ఫోటో ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. ఇలా ఏ గణపతి ఫోటో ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేస్తే చక్కటి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కోరిన కోరికలను కూడా తీరిపోతాయి. కష్టాలన్నీ కూడా పోతాయి. దరిద్రం వదిలిపోతుంది. వద్దన్న ధనం వరదలాగా వస్తుందని పండితులు చెబుతున్నారు. మరి ఆషాఢ బుధవారం రోజు గణపతి ఫోటో వెనుక ఏ ఆకును పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈ ఆషాఢ బుధవారం రోజు ఒక నేరేడు ఆకును తెచ్చుకోండి. నేరేడు ఆకు చాలా పవిత్రమైనది.
నేరేడు ఆకు అంటే గణపతికి చాలా ఇష్టం. అందుకే వినాయక చవితి రోజు ఇరవై ఒకటి పత్రి పూజల్లో భాగంగా నేరేడు ఆకులతో వినాయకుడిని పూజిస్తారు. కనుక ఆషాఢ బుధవారం రోజు మీరు ఇరవై రెండు నేరేడు ఆకులను తెచ్చుకోండి. వాటిలో ఒక నేరేడు ఆకుని తీసుకొని పసుపులో నీళ్లు కలిపి పేస్టులాగా చేసుకోండి. ఆ పేస్టుతో ఆకు మీద గమ్ అని రాయండి. తర్వాత మిగిలిన ఇరవై ఒకటి నేరేడు ఆకులతో గణపతికి పూజ చేయండి. చివర్లో గమ్ అని రాసిన నేరేడు ఆకును కూడా గణపతి ముందు ఉంచి ధూపం, దీపం, నైవేద్యాలు చూపించండి. భక్తిగా మీ కోరికలను గణపతికి చెప్పుకోండి. తర్వాత గమ్ అని రాసిన నేరేడు ఆకు తీసి గణపతి ఫోటో వెనుక పెట్టి వదిలేయండి. ఇలా చేస్తే గణపతి అనుగ్రహంతో వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. గణపతి ఫోటో వెనకాల పెట్టిన ఆకును మూడు రోజుల తర్వాత తీసి ప్రవహించే నీటిలో పడవేయాలి. ఆషాఢ బుధవారం అనే కాదు, మామూలు బుధవారాలలో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మొత్తం నాలుగు బుధవారాలు ఇలా ఈ పరిహారం చేశారంటే మీకు ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రం వదిలిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో వద్దన్న ఐశ్వర్యం వచ్చి పడుతుంది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ధనం వర్షంలాగా కురుస్తుంది. సమస్యల నుండి బయటపడతారు. ఆషాఢ బుధవారం రోజు వినాయకుడి ఫోటో వెనుక ఈ ఆకును పెడితే చాలు, వరదలాగా డబ్బు వచ్చి పడుతుంది. తీరని సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య నుండి బయటపడతారు. తీరని కోరికలు తీరుతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఆ విఘ్నేశ్వరుడే మీ దగ్గరకు పంపుతాడు. కేవలం ఈ ఆకును వినాయకుడి ఫోటో వెనుక పెడితే చాలు, అదృష్టము ఐశ్వర్యము అన్నీ కలిసి వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు బుధవారం రోజు వినాయకుడి ఫోటో వెనుక ఈ ఆకుని పెట్టండి. మీ కష్టాలన్నీ కూడా తొలగించుకొని గణపతి అనుగ్రహంతో ఐశ్వర్యాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం గం గణపతయే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.